అర్జునుని మనసు భీకరమైన యుద్ధభూమిలో చిక్కుబడింది. కృష్ణుడు రథం ముందు నిలిచి ఉండగా ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో, ఓ కేశవా, కర్మకంటే జ్ఞానమే శ్రేష్టమని నీవు చెప్పావు. మరి ఈ ఘోరమైన యుద్ధానికి నన్ను ఎందుకు ప్రేరేపిస్తున్నావు అని అర్జునుడు సందేహంతో అడిగాడు. చిరునవ్వుతో కృష్ణుడు పలికెను, అర్జునా, ఈ లోకంలో నిష్టకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి జ్ఞానయోగం, సాంఖ్యుల మార్గం. రెండవది కర్మయోగం, యోగుల మార్గం. ఈ రెండు మార్గాలు ఒకే గమ్యాన్ని చేరుస్తాయి. అయితే నీ స్వభావానికి అనుగుణమైన మార్గాన్ని గుర్తించు. ఎవ్వరూ ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేరు. ప్రకృతి గుణాలచే ప్రతి జీవి కర్మ చేయవలసిందే. కర్మ చేయకుండానూ ఉండటమనేది అసాధ్యం. అహంకారం వలన నేను కర్మ చేయటం లేదు అని అనుకోవడం కేవలం అజ్ఞానం మాత్రమే. ఎవడైతే కర్మను విడిచిపెట్టి ఇంద్రియాలను అదుపులో ఉంచకుండా మనసులో వాటిని తలుస్తూ ఉంటాడో వాడు మిథ్యాచారుడు, అంటే వంచనపరుడు. అతని నిష్ఠ కేవలం ఒక వేషం మాత్రమే. మనస్సును నియంత్రించని వారికి జ్ఞానం సిద్ధింపదు. అందుచేత ఇంద్రియాలను మనస్సుతో అదుపులో ఉంచి దేనిపైనా ఆసక్తి లేకుండా నిష్కామకర్మను ఆచరించు. కర్మ చేయకుండుటకంటే కర్మ చేయుటయే శ్రేష్టం. శరీర నిర్వహణకు కూడా కర్మ అవసరం. కర్మ, యజ్ఞం త్యాగభావం కొరకు మాత్రమే చేయబడాలి. స్వార్థంతో కూడిన కర్మ బంధనాలకు కారణమవుతుంది. నీవు చేసే ప్రతి కర్మ లోక సంక్షేమం కోసం ఒక త్యాగంగా భావించాలి. నిష్కామ కర్మను ఆచరించు. సృష్టిచక్రం కర్మమీద ఆధారపడి ఉంది. యజ్ఞం కర్మ వలన వర్షం, వర్షం వలన ఆహారం, ఆహారం వలన జీవులు పోషించబడతాయి. ఈ దైవిక చక్రాన్ని అనుసరించకుండా జీవించేవాడు వ్యర్థంగా జీవించినట్లే. చూడు, జనకచక్రవర్తి వంటి పూర్వీకులు కూడా కేవలం లోక సంక్షేమం, లోక సంగ్రహ కొరకు కర్మలు చేశారు. ప్రపంచానికి మార్గదర్శకంగా నువ్వు నీ కర్తవ్యాన్ని నిర్వహించాలి. ఎందుకంటే గొప్పవాడు దేనిని ఆచరిస్తే మిగిలినవారు దానినే అనుసరిస్తారు. నాకు ఈ మూడు లోకాలలోనూ పొందవలసినది ఏదీ లేదు, సాధించవలసినది లేదు. అయినా నేను కర్మ చేస్తూనే ఉంటాను. నేను అలసట లేకుండా కర్మ చేయకపోతే మానవులు నా మార్గాన్నే అనుసరించి మొత్తం లోకం నశించిపోతుంది. అందుచేత నీవు నీ కర్తవ్యాన్ని ఫలాలపై ఆసక్తి లేకుండా కేవలం ధర్మబద్ధమైన కార్యంగా ఆచరించు. అట్టి నిష్కామ కర్మయోగమే మోక్షానికి మార్గం. నీవు ఇక భయపడకు, యుద్ధం చేయుము. ఇదే నీకు నా అంతిమ ఉపదేశం.